ఫోటో క్యాప్చర్ చేస్తే వస్తలేదు అంటున్నారు కదమ్మా. సో మనం అప్పుడు ఏం చేయాలంటే సెట్టింగ్స్లో వెళ్ళి యాప్ మేనేజ్మెంట్లోకి వెళ్ళి యాప్ సెట్టింగ్స్ సెలెక్ట్ చేసుకొని మన ఫోన్లో ఉన్న యాప్స్ అన్నీ ఇక్కడ అవుపడతాయమ్మా. పోషన్ ట్రాకర్ యాప్లోకి వెళ్ళి పోషన్ ట్రాకర్ యాప్ వెళ్ళి ఇక్కడ పర్మిషన్స్ అన్నీ కొన్ని నాటాలో ఉంటాయి, నాటాలో ఉన్న వాటన్నీ అలో. కెమెరా, ఫైల్ కూడా కొన్ని నాటాలో సెలెక్ట్ అయి ఉన్నాయి మీ ఫోన్లో, అవన్నీ అలో చేసుకోండి. లొకేషన్ కూడా నాటాలో ఉన్నవన్నీ అలో చేసుకోవాలి, అలో చేసుకుంటేనే వస్తాయి. అదేవిధంగా మైక్రోఫోన్ కూడా not allow, ask every time ఇవన్నీ సెలెక్ట్ చేయొద్దు, రెండు సెలెక్ట్ చేయొద్దు. Only allow while using the app. ఇవి నాలుగు categories: camera, file and media, location, microphone. ఇవన్నీ allow while using the app select చేసుకుంటే మీ ఫోన్ ఖచ్చితంగా ఫోటో క్యాప్చర్ అవుతుంది.